శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు డేట్ ఎంత? 16 నెల అక్టోబర్, సంవత్సరం ఏం వారం ఈరోజు? గురువారం. మీరందరూ తెలుగులే కదా? ఆంధ్ర తెలంగాణ కాదు కానీ తెలుగులమా కదా? తెలుగోళ్ళంతా గర్వించదగ్గ విషయం ఉంది ఈరోజు, ఈ డేట్ రోజు. కొంతమందికి అర్థమై ఉంటుంది, ఇందాక ఆయన చెప్పింది వాస్తవమే. శ్రీశైల దేవస్థానానికి మన ప్రధానమంత్రి గారు వచ్చారు ఈరోజు. అదే విధానంగా శృంగేరి జగద్గురువుల వారు మన తెలంగాణకు వచ్చారు ఈరోజు. సామాజిక జగద్గురువు అక్కడ పోయిండు, జగతినే శాసించే దైవ ఆధ్యాత్మిక జగద్గురువు ఇక్కడికి వచ్చాడు. అందుకే మన తెలుగు వాళ్ళకంతా ఒక మంచి శుభసూచకం ఈరోజు. నేను నా పర్సనల్ డైరీలో రాసి వచ్చాను ఇంతకుముందు. అంటే ఈ విలువ ఎంత గొప్పగా ఉంటుందో నాకు తెలుసు. ఆయన ఎంత గొప్పవారు, వచ్చిన పరమ పూజ్యులు స్వామివారు ఎంత గొప్ప తపస్వి, మన తెలంగాణను పావనం చేశారు. ఈరోజు మధ్యాహ్నం 3:30-4 ప్రాంతంలో ఈ మక్తల్ ప్రాంతం మీద నిలిపోయారు. ఇక్కడనే హైదరాబాద్లో ఉన్నారు ఇప్పుడు. ఇక్కడ నుంచే వెళ్ళారు, మన సమీపం నుంచి, జక్లేరు నుంచే పోయారు. వెళ్ళాలనుకుంటే కానీ కలవలసిన సందర్భం వేరొకటి ఉన్నది కాబట్టి ఇప్పుడు వెళ్ళకూడదని వెళ్ళలేదు. వాళ్ళు అట్లా పోయేటప్పుడు ఇక్కడ నుంచే నేను ఆత్మ నమస్కారం చేసుకున్నా. అది ఈరోజు 2025వ సంవత్సరం అక్టోబర్ 16వ తారీఖు గురువారం మన తెలుగు రాష్ట్రాలలో ఒక అద్భుతమైన దినంగా మనం చెప్పుకోవాలి. అవునా? శుభమస్తు. చిన్న ఇన్స్ట్రడక్షన్. ఇప్పుడు ఎవరికైనా ఆధ్యాత్మిక సందేహాలు ఉంటే అడగండి, దానికి అమ్మ వాక్కుగా నాకు తోచిన సమాధానం చెప్తాను. నేనేం పెద్ద వేదాంతిని కాదు, సిద్ధాంతిని కాదు, నాకేం వేదాలు రావు, శాస్త్రాలు రావు. నేను మోటు అన్పడ్ గవర్. అంటే 5వ తరగతి చదివినా కాబట్టి సిగ్నేచర్ గీక్తా కానీ లేకపోతే ఏలుముద్ర. అమ్మకు 24 గంటలు అమ్మ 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 అని ఏడిసి మా గురువు ఇచ్చిన మంత్రం జపం చేసి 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 ఈ బుర్ర స్పిరిచువల్గా డివైన్ లెవెల్స్లో యాక్టివేట్ అయింది కాబట్టి అలా ప్రకాశంతో వికాసం చెందిన జ్ఞానంతో ఏదన్నా వస్తే వాక్కు రూపంలో చెప్తా. అది అమ్మ ఆశీర్వాదమే తప్ప నాదేం లేదు. మీకేమన్నా ధార్మికమైన సందేహాలు ఉంటే అడగండి, దానికి సమాధానంగా చెప్తాను. ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు, ఎక్కువ టైం కూడా లేదు, నాకు వేరే పని ఉంది. చాలా రోజులైంది ఇక్కడ అందరితో ఇట్లా కూర్చొని సత్సంగం చేసి చాలా రోజులైంది, 3 నెలలు అయింది. అందుకే మనసు కొంచెం ఈరోజు అద్భుతమైన రోజు. పరమ పూజ్యులు వచ్చారు మన తెలంగాణకి. ఈనాటి సత్సంగాన్ని, ప్రవచనాన్ని జగద్గురువులకి అంకితం చేస్తాను. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా మన తెలుగు రాష్ట్రాలలో వచ్చారు కాబట్టి ఏ మాట కామాట చెప్పుకోవాలి. నేను వీళ్ళిద్దరికి వీరాభిమానిని, నరేంద్ర మోదీకి, జగద్గురువుల వారికి. నా ఆంతరంగికమైనటువంటి గొప్పవాళ్ళు వచ్చారు ఈరోజు. సో నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా ఫీల్ అవుతున్నారా లేదా?